తిరుమలలో అన్య మతస్థులు ఉన్నారన్నది వాస్తవమని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో విచారణ కొనసాగుతున్నట్లు స్పష్టం చేశారు. తిరుమలలో టీటీడీ, దేవాదాయ శాఖ సంయుక్త సమావేశంలో టీటీడీ చైర్మన్, ఈవో, ఇతర అధికారులతో కలిసి మంత్రి ఆనం పాల్గొన్నారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఆనం వెల్లడించారు. టీటీడీ కళాశాల, పాఠశాలల్లో నూట తొంభై రెండు పోస్టుల భర్తీకి చర్చించామన్నారు. విజయవాడలోని దుర్గగుడికి మరో రోడ్డు వేసేందుకు టీటీడీ సహకారం కావాలని కోరామన్నారు. నిరుద్యోగులుగా ఉన్న అర్చకులకు భృతి ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టామని, వారికి మూడు వేల రూపాయలు ఇవ్వాలని సమావేశంలో నిర్ణయించినట్లు తెలిపారు. రాష్ట్రంలో ఐదు వందల తొంభై మంది వేద పండితులు నిరుద్యోగులుగా ఉన్నట్లు గుర్తించామని వివరించారు. తొమ్మిది శాతం కామన్ గుడ్ ఫండ్ టీటీడీ నుంచి తీసుకోవాలని నిబంధనలు ఉన్నాయన్నారు. గతంలో ఐదు శాతం ఉంటే తొమ్మిది శాతం పెంచామన్నారు. శ్రీవాణి ట్రస్ట్ నిధులపై బోర్డు సానుకూలంగా ఉందని మంత్రి ఆనం వెల్లడించారు.